ముస్తాబాద్ మండల స్వర్ణకారుల మండల కమిటీ ఆధ్వర్యంలో పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ పాత్రికేయుల ద్వారా ప్రభుత్వానికి మా యొక్క విజ్ఞప్తి. అయ్యా, ముస్తాబాద్ మండల కేంద్రంలో ఒక రాజస్థాన్ గుజరాతీ మార్వాడికి సంబంధించిన వ్యక్తి స్వర్ణకార జ్యువెల్లర్ కార్పొరేట్ షాపు పెట్టడం జరుగుతుంది అనే ఆలోచనతోని అందరమేకమై మండల అధికారులు గౌరవ ఎంఆర్ఓ, ఎంపీడీఓ, ఎస్ఐ, జీపీఈఓ మరియు జిల్లా కలెక్టర్ గౌరవ కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేయడం, కలవడం, దరఖాస్తులు ఇవ్వడం, మా బాధలు చెప్పడం, జరుగుతున్న మోసాలను వివరించడం, ఆ రాజస్థాన్ వాళ్ళు కూడా ఎక్కడెక్కడ షాపులు పెట్టి మోసం చేయడం జరిగింది అనేది కొన్ని సూచించడం కూడా జరిగింది, చెప్పడం కూడా జరిగింది. అందులో భాగము ఒక 12 రోజులు రిలే దీక్షలు చేయడం జరిగింది మండల వ్యాప్తంగా మండల స్వర్ణకారులందరూ. ఇవన్నిటికీ అలో స్వర్ణకార చలో ముస్తాబాద్ పిలుపునివ్వడం జరిగింది. ఆ పిలుపును ఆలోచించి జిల్లా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి నాయకుడు కేకే మహేందర్ రెడ్డి గారు వచ్చి, నేనున్నాము, మా కాంగ్రెస్ పార్టీ మీకు అండగా ఉంటుంది, మీకు న్యాయం చేస్తాము, మీరు దీక్ష విరమించండి, ఎండలో చనిపోతారు మీరు, 12 రోజులు మీ అనారోగ్యాలు, మీ సమస్యలు, మీ బాధలు అర్థం చేసుకున్నామని చెప్పడం జరిగింది. దీక్ష విరమింప చేయడం జరిగింది. వారి మాటను అంగీకరించి దీక్ష విరమించడం జరిగింది. ఇక్కడ ఏం జరుగుతుంది? కుల వృత్తులను నిర్వీర్యమైతే సర్వనాశనం చేస్తుంది రాజస్థాన్, గుజరాత్, మార్వాడి వాళ్ళు. కారణము నకిలీ ఐటమ్స్ అమ్మడము, వాళ్ళు జీఎస్టీ కట్టకపోవడము, ట్రేడ్ లైసెన్స్కు అంటే వాళ్ళు IT, income tax, sale tax అంటే ఏ పన్ను కట్టకపోవడం, ట్రేడ్ లైసెన్స్ ఎలాంటి లైసెన్స్ లేకపోవడం, వాళ్ళకు కొందరు రాజకీయ నాయకులు సపోర్ట్ చేయడం, ఇదంతా చూస్తుంటే జిల్లా గౌరవ మెజిస్ట్రేట్ అయిన కలెక్టర్ గారి ఆదేశాలు కూడా పనిచేయడం లేదు ముస్తాబాద్లో. ఎండిఓ ఎంఆర్ఓ అంటాడు, ఎంఆర్ఓ ఎండిఓ అంటాడు, ఎండిఓ జిఓ జీపీఈఓ అంటాడు, ఈఓ పైనుంచి అధికారాలకు ఆదేశాలు లేవంటాడు. అన్ని ప్రూఫ్స్, సాక్ష్యాలు, ప్రూఫ్లు అన్నీ ఉన్నాయి. మీడియా, డిజిటల్ మీడియా, దినపత్రికలు, ఎలక్ట్రానిక్ ప్రింట్, యూట్యూబ్ ఛానళ్ళు ఇవన్నీ ఎప్పటికప్పుడు చెప్తూనే ఉన్నాయి. ఇక్కడ వీళ్ళు చేస్తున్న దందా నకిలీది అనేది ప్రూఫ్ అయింది తెలంగాణ స్టేట్లో. కొన్ని పార్టీలు మా హిందువులు వాళ్ళకి మేము సపోర్ట్ చేస్తాం, మరి మేము హిందువులం కాదా? కుల వృత్తులు చేసే తెలంగాణ వందల సంవత్సరాల నుంచి బ్రతుకుతున్న మంగలి, చాకలి, హౌసుల, వడ్ల, కమ్మరి, ఈ రజక, నాయి బ్రాహ్మణ వీళ్ళందరూ కాదా? మరి ఎవడికో మీరు బలం సపోర్ట్ చేయడం, ఎక్కడి నుంచో వాళ్ళు రావడం, తెలంగాణలో ఈ వృత్తులను ఆక్రమించి వృత్తుల మీద డిమాండ్ చేయడం, దాడులు చేయడం, మనం భయపెట్టడం, ఆ కార్పొరేట్ వ్యవస్థకు ప్రభుత్వాలు పెట్టుబడి అందించడం, బ్యాంకులు రుణాలు ఇవ్వడం, ప్రభుత్వం సపోర్ట్ చేయడం. మాకు ఎలాంటి ప్రభుత్వం నుంచి సాయము లేదు, సపోర్టు లేదు. బ్యాంకులు రుణాలు అవసరం అంటేనే రుణం ఇయ్యబోతే మా దగ్గర ఎలాంటి పెట్టుబడులు లేవు, ఆదాయం లేదు. ఇలా తెలంగాణ స్టేట్లో ఉద్యమాల పాల్గొన్నాం. తెలంగాణ వస్తే మా బతుకులు తెల్లారుతాయని ఆశించి కేసీఆర్, కేటీఆర్ వాళ్ళు చెప్పిన, తెలంగాణ రాష్ట్ర సమితి చెప్పిన విధంగా మేము ఆ మిలియన్ మార్చు, వంట వార్పు, సకల జనుల సమ్మె, ఈ ధర్నా రస్తా ప్రతి కార్యక్రమంలో పాల్గొని తెలంగాణ సిద్ధాంతకర్త గౌరవ ప్రొఫెసర్ జయశంకర్ అమరుడయ్యాడు. ఈ కాసో శ్రీధరాచారి మలిదశ ఉద్యమంలో అమరుడై అసూలు బాసాడు. ఆ తర్వాత మా స్వర్ణకారులు విశ్వబ్రాహ్మణులు 52 మంది ఆహుతయ్యారు ఉద్యమంలో. చివరికి ఎంతోమంది అరెస్టులు, జైళ్ళు, కేసులు అయి సరి వచ్చిన తెలంగాణలో స్థానికులకు స్థానిక ఉపాధి సూచించుతాము, కుల వృత్తులను ప్రోత్సహిస్తాము, కుల వృత్తులకు సాయం అందిస్తాము, అంతా మనదే, నీళ్లు నిధులు నియామకాలు అంతా మనదే, కూడు గూడు ఉపాధి కల్పిస్తుంది ప్రభుత్వం అని భరోసానిచ్చి అందరిని నమ్మించి నట్టేట ముంచిండ్రు ప్రభుత్వాలు. ఎందుకు ఈ స్థానికులను మీద ఇప్పుడు డిమాండ్ ఎవరు రాజస్థాన్, గుజరాత్ మార్వాడీలను తెచ్చిపెట్టి వాళ్ళ డామినెట్ను మా మీద రుద్దుతూ వాళ్ళు ఇచ్చే చందాలకు ఆశపడి వాళ్ళకి సపోర్ట్ చేస్తూ మేము స్థానికంగా నమ్మి ఏ కుల వృత్తులు అయితే బ్రతుకుతున్నాయో వికారాబాద్లో తురికాయన వచ్చి అక్కడ సెలూన్ పెట్టడం జరిగింది. అక్కడ గొడవలు జరుగుతూనే ఉన్నాయి. ముస్తాబాద్ జరుగుతున్నది. రెండవది గొల్లపల్లిలో స్టార్ట్ చేయడానికి ప్రయత్నాలు జరుగుతూనే ఉన్నాయి. అదే మార్వాడి. అంటే ఇక్కడ ఏం జరుగుతుంది? మన రాజకీయ పార్టీలు అండ లేకుండా వాడు ఇక్కడ రాగలరా? ఇక్కడ దుకాణాలు పెట్టగలరా? ఇక్కడ డిమాండ్ చేయగలరా? ఇదంతా ఏం చేస్తుండ్రు? రేపు మేము చేసేది ఏంది? తెలంగాణ బచావో, రాజస్థాన్ గుజరాత్ మార్వాడి హఠావో అనే నినాదంతో ముందుకెళ్తాము. ఇప్పటి వరకు మామూలుగా అంటే న్యాయబద్ధంగా చట్ట పరిధిలో మేము ఎలాంటి న్యూసెన్స్ చేయకుండా, ప్రభుత్వాన్ని ఎలాంటి ఇబ్బంది పెట్టకుండా, ఎన్ని అవస్థలైనా ఎన్ని బాధలైనా భరిస్తూ ఇప్పటిదాకా మామూలుగా చేయడం జరిగింది. ఇక రోడ్లు ఎక్కుతాము, తప్పకుండా ఈ నినాదాన్ని ముందుకు తీసుకెళ్తాము. ఎవరైతే ఈ ప్రభుత్వం మాకు అన్యాయం చేస్తుందో, ఎవరైతే న్యాయం చేస్తారో, ఎవరైతే మాకు మా డిమాండ్లు మేనిఫెస్టోలో పెడతారో వాళ్ళకు ఓటేస్తాం అనే నిదానంతో ప్రజల్లోకి వెళ్తాము. ఈ రాజస్థాన్ గుజరాత్ మార్వాడి చేస్తున్న దుర్మార్గ దోపిడీని వివరిస్తాము, ప్రజలకు అర్థం చేయిస్తాము. ప్రజల్లోకి వెళ్ళి వాళ్ళ షాప్స్ ఎక్కడెక్కడ పెట్టిరు, వాళ్ళు ఎట్లా పెడుతుండ్రు, వాళ్ళు ప్రభుత్వానికి పెట్టే సుంకం ఎందుకు ఎగబడుతుండ్రు, మరి ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి, మరి అధికారులు ఏం చేస్తుండ్రు, ఇది కట్టలేదు అది కట్టలేదు, ఆ పన్ను ఈ పన్ను నోటీస్ ఇచ్చి కేసులు చేస్తారు, మరి వాళ్ళ మీద ఎందుకు చేస్తారు, వాళ్ళ మీద ఎంత ప్రేమ ఎందుకుంది, నాకు అర్థం కావడం లేదు. ఇన్ని రాజకీయ పార్టీలు మరి ఇన్ని వందల సంవత్సరాల నుంచి కులవృత్తులు నమ్ముకొని బ్రతుకుతున్నా మాకు న్యాయం చేయనట్లయితే తప్పనిసరి పరిస్థితిలో తెలంగాణ ఇవాళ రగులుతుంది, అంటుకుంది. మరో తెలంగాణ ఉద్యమం తప్పకుండా వస్తుంది. కులవృత్తులకు 80% మీరు న్యాయం చేయాలి. శ్రీకాంతాచారి యువకుడు తెలంగాణ నా తెలంగాణ నా తెలంగాణ అంటూ ఆత్మాహుతి కాబడింది. ఆ అర్థనాదాలతో 3 రోజులు హాస్పిటల్ నుండి ఆయన చావడం అంటే అమరుడైండు. నిజంగా తెలంగాణ చిత్తశుద్ధి ఉన్నట్టయితే విశ్వ బ్రాహ్మణులకు ఎవరైనా లోన్ ఇప్పించారా? ప్రభుత్వం ఏమైనా సాయం అందించిందా? మా దగ్గర పెట్టుబడులు లేవు, సాయం అందించలేదు. బ్రతకలేని పరిస్థితిలో 12 మంది బలన మరణాలకు పాల్పడ్డారు తెలంగాణ రాష్ట్రంలో. ప్రభుత్వం ఈ లెక్కలు తీసుకొని ఇప్పటికైనా తెలంగాణలో ఉండబడే కుల వృత్తులను ప్రోత్సహించి సాయం అందించి ప్రభుత్వ పరంగా బ్యాంకుల పరంగా మనిషి ఒక్కొక్కరికి 10 లక్షల రూపాయల చొప్పున ఇప్పిస్తూ మీ మేనిఫెస్టోలో కుల వృత్తులకు న్యాయం చేస్తాం, 80% మీకు సపోర్ట్ చేస్తాం, ఈ నాన్ లోకల్లోనికి మేము ఎప్పుడు ఏది చేయమనేది మీ మేనిఫెస్టోలో పెట్టినట్టయితేనే ఎలక్షన్లో మీకు ఓటేస్తాం. జై తెలంగాణ హటావో, తెలంగాణ బచావో, రాజస్థాన్ గుజరాత్ మార్వాడి హటావో, కుల వృత్తులను కాపాడండి అని ఈ నినాదాలతోనే మేము ముందుకెళ్తాం అని సందర్భంగా మీడియా సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం. అయ్యా నాయకులారా, ఇప్పటికైనా
మీకు గతంలో మహేందర్ హామీ ఇచ్చాడు. గతంలో మహేందర్ రెడ్డి నేను మాట్లాడతానని చెప్పి హామీ ఇచ్చాడు. మీరు లేచారు కదా ఉద్యమం, అక్కడ మీరు చేసే ఉద్యమం నుండి, మరి దాని మీద మీ అభిప్రాయం ఏందో కొద్దిగా.
మేము మహేందర్ అన్న అంటే ఒక అడ్వకేట్, సీనియర్ అడ్వకేట్, మంచి పొలిటీషియన్. ఆయనకు మాటను మన్నించి గౌరవించి విలువించి ఈ మండల కేంద్రంలో ఒక 90 మంది అవసరాల షాపులున్నాయి మా మండలంలో. సరౌండింగ్ ఏరియాలో 500 1000 రూపాయలు 1000 మంది, సుమారు 1000 మంది ఉంటారు, 500 షాపులున్నాయి. ఇవంతా వాళ్ళ ఒక సూచిక ఏంటంటే ఈ 4-5 సెంటర్లను దెబ్బతీసి ఇక్కడ సెంటర్ పాయింట్ చేసుకోవాలనుకుని వాళ్ళు పెట్టడం జరిగింది అన్న మహేందర్ అన్నకు వివరించడం, ఆల్రెడీ మీకు న్యాయం చేస్తాను మాట ఇచ్చి దీక్ష విరమించమంటేనే విరమించినాం. తర్వాత వారింటికి వచ్చినాం, మహేందర్ అన్న ఛాయ్ తాగిపిస్తే తాగినాం, అన్నాన్ని వివరించినాం, న్యాయం జరుగుతుందని చెప్పిండు. అదే కాంగ్రెస్ పార్టీ నాయకుడు అటు ఏళ్ళ బాలరెడ్డి ఆ దొర దగ్గరికి పోయినాం, ఆయనతో కూడా చెప్పినాం, అయ్యా మరి ఇదేంది, ఏ లేదు అధికారులు చూసుకుంటారు, అధికారులు చూసుకుంటారని నాయకులు అంటారు, నాయకులు చూసుకుంటారని అధికారులు అంటారు. అసలు చూసుకునేది ఎవరు? పోయేది ప్రాణాలు మాయి, వాళ్ళు మంచినే వీళ్ళు మంచిది. అంటే ఇక్కడ ప్రభుత్వము అనేది పనిచేస్తుందా అనేది ఒక డౌట్ ఉంది నాకు. ప్రభుత్వం అధికారులే పనిచేస్తే ఇమీడియట్గా సిజ్ చేయాల్సిందే కదా. మనకి ఎలాంటి లైసెన్స్ లేనప్పుడు, మనకి ఏదంటే ఇల్లు లేనప్పుడు గ్రామ పంచాయతీ చిన్న గోడ కొడితేనే పర్మిషన్ లేదని కొలగొడతాం, లైసెన్స్ లేని షాప్ నడవనియరు, అరే ఇది దొంగదంటారు, అది లంగదంటారు. అటువంటి ప్రభుత్వాలు నియంత్రించే అధికారులు అంతా ఎటుపోయిండ్రు? అదే నా బాధ ఏంటంటే
స్థానికంగా ఎంఆర్ఓ ఉంటాడు కదా, తనకి ఏమైనా చెప్పారా మీరు?
స్థానిక 5-6 సార్లు ఎంఆర్ఓని కలిసినాము, గౌరవ ఎంపీడీఓ కలిసినాము, జీఈఓ గారిని కలిసినాము, తర్వాత ఎస్ఐ గారిని కలిసినాము. ఎవరైనా సరే వాళ్ళు మాట ఇప్పే లేదు, తెరిచేది లేదు, మాకు సమాధానం చెప్పేది లేదు. ఇది జరుగుతుంది.
ఇప్పుడు మీరు వాళ్ళకి ఇచ్చే
కలెక్టర్ గారు చెప్పిండు ఒకటే, అక్కడ షాప్ నడవదు, షాపు పెట్టడం అని చెప్పారు, నోటీసులు ఇచ్చినామంటారు, ఇక మూసేయిస్తామంటారు, కేసు చేస్తామంటారు. చెప్పుడు వరకే తప్ప చేయడం మాత్రం జరగదు, లేదు.
ఇప్పుడు వాళ్ళకి ఏం మెసేజ్ ఇవ్వబోతున్నారు మరి?
ప్రభుత్వానికి మేము ఒకటే చెప్తున్నాం, స్థానిక ఎలక్షన్లు రాబోతున్నాయి, స్థానికంగా మాకు కులవృత్తులకు న్యాయం చేస్తాం, 80% కులవృత్తులను ప్రోత్సహించి ప్రభుత్వ పరంగా బ్యాంకులో రుణం ఇప్పిస్తాం, ఈ రాజస్థాన్ గుజరాత్ మార్వాడి వాళ్ళను పంపిస్తాం బయటకు, మీరు జిల్లా కేంద్రాల్లో పెట్టుకొని ఇవ్వండి, కానీ మండల కేంద్రాల్లో, పట్టణ కేంద్రాలు, మామూలు కేంద్రాల్లోకి ఇక్కడికి వచ్చిన తర్వాత మేము ప్రభుత్వ ఆదాయం లేకుండా, బ్యాంకు రుణం లేకుండా సొంతంగా బ్రతుకుతున్నాం, మా కష్టం మీద మేము బ్రతుకుతున్నాం. మీరు ఉన్నారు అందరూ, అయ్యా పని చేయమని వస్తుండ్రు, డబ్బులు.